హలో ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేష్ కుమ్మి. ఈరోజు ఏంటంటే మనం బోయకొండ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది మనకు చిత్తూరు డిస్టిక్లోని పుంగనూరు మదనపల్లి మధ్యలో అయితే ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. రాయచోటి నుంచి 100 కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. ఇది చాలా విశిష్టత కలిగిన పవిత్రమైన టెంపుల్. శక్తి దేవతల్లో విశిష్టమైన శక్తి దేవతల్లో ఇది వన్ ఆఫ్ the temple అన్నమాట. ఈ టెంపుల్ గురించి మీకు చాలా మంచి విషయాలు చెప్పబోతున్నాను. ఈ టెంపుల్ చరిత్ర ఎలా మొదలైంది ఏంటి అనేది మీకు చెప్పబోతున్నాను. సో ఈ వివరాలన్నికి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోలని డైరెక్ట్గా మీ ఫోన్లోకి రావాలంటే మీరు గంట సింబల్ అనేది కొట్టడం మర్చిపోవద్దు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళామంటే ఇది మనకు రాయచోటి నుంచి 100 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఇక్కడికి తమిళనాడు, బెంగళూరు, తమిళనాడు కర్ణాటక రెండు బార్డర్ల నుంచి జనాభా అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విశిష్టత అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే ఒక పువ్వు పూజ చేస్తారు, పుష్ప పూజ. ఎందుకంటే అమ్మవారు మనం కోరుకున్న కోరికలు తీరుతాయో లేదో అనేది ఈ పూజ ద్వారా తెలిసిపోతుంది అనమాట. ఎలా అంటే అమ్మవారి దగ్గర 3 పువ్వులు పెట్టి పూజ చేస్తారు. అప్పుడు ఏంటంటే రైట్ సైడ్ పువ్వు పడింది అనుకోండి, మనం కోరుకున్న కోరికలన్నీ తీరిపోతాయి. అదే లెఫ్ట్ సైడ్ పువ్వు పడింది అనుకోండి, మనం కోరుకున్నవి తీరవు అనమాట. ఓకే, అదే మధ్యలో పువ్వు కానీ పడిపోయింది అనుకోండి, మనం కోరుకుంది జరుగుతుంది, బట్ టైం పడుతుంది అనమాట, కొంచెం లేట్గా జరుగుతుంది. కొన్నిసార్లు ఏం పడవు, అంటే దాని గురించి మనం అసలు థింక్ చేయకూడదు. అలా ఆ పువ్వు పూజ అనేది ఇక్కడ ప్రత్యేకమైందనమాట. చాలామంది భక్తులు ఇక్కడ ఇవన్నీ ఈ పూజలు చేయించుకుంటూ ఉంటారు. సో ఇంకా మనం స్థల పురాణంలోకి ఇలా వెళ్ళామంటే ఫస్ట్ పూర్వం నవాబులు, గోల్కొండ నవాబులు వాళ్ళు దక్షిణ భారతదేశం మొత్తాన్ని వాళ్ళు ఆక్రమించాలని మన దక్షిణ భారతదేశంలో ఉండే ఒక్కొక్క రాజ్యాలను ఓడించుకుంటూ వాళ్ళని బానిసలుగా చేసుకుంటూ వెళ్తున్నారన్నమాట. ఆ క్రమంలో మన పుంగనూరు సంస్థానమైనటువంటి పుంగనూరు రాజ్యం పైన కూడా వాళ్ళ కన్నుపడింది. కన్నుపడి వాళ్ళని ఎలాగైనా సరే యుద్ధంలో ఓడించి దాన్ని ఆ పుంగనూరు రాజ్యాన్ని వాళ్ళ స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఈ రాజ్యానికి రావడం జరిగింది. ఈ రాజ్యానికి వాళ్ళు వచ్చేటప్పుడు మన ప్రజలు అంటే ఈ పుంగనూరు ప్రవాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళు గమనించి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇలా మన మీద నవాబులు దండెత్తడానికి వస్తున్నారు, సో మమ్మల్ని కాపాడండి అని అమ్మవారికి మొక్కుకోవడం జరుగుతుంది. ఇలా మొక్కుకున్న వెంటనే మొక్కుకున్న తర్వాత పెద్ద ఆవిడ ఒక ముసలావిడ రూపంలో ఆమె వచ్చి అందరికీ ధైర్యం చెప్పిందనమాట. అందరికీ ధైర్యం చెప్పడమే కాకుండా వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు డైరెక్ట్గా సాక్షాత్తుగా ఈ గంగమ్మ తల్లే యుద్ధానికి వెళ్ళి వీళ్ళతో పోరాడి వాళ్ళందరినీ ముక్కలు ముక్కలుగా నరికేసి వీళ్ళందరినీ కాపాడిందనమాట. నరికేసి కాపాడడం ఒకటే కాకుండా ఆమె ఆవేశానికి వాళ్ళెవరూ సరిపోలేదనమాట. ఆవేశం తగ్గక ఆమె పక్కనున్న చెట్లను, వాళ్ళకు ఆమెకు నచ్చినట్టు చెట్లను ఏవంటే అవి నరకడం స్టార్ట్ చేసింది అనమాట. అంటే ఆవేశం తగ్గలేదు. ఆమె ఆవేశం తగ్గకపోగా చెట్లన్నీ నరకడం స్టార్ట్ చేసింది అనమాట. ఇది చూసి ప్రజలు ఆమెను ఎలాగైనా సరే శాంతపరచాలని చెప్పి ఒక మంచి మేకపోతును ఒకటి తెలిసి ఆమె ముందు బలిచ్చారనమాట. బలిస్తే అప్పుడు గంగమ్మ వారు శాంతపడిందని ఇక్కడ ప్రజలు స్థల పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఈ టెంపుల్ మనకు 18వ శతాబ్దం నుంచే పూజలు అందుకుంటుందని చెప్పేసి మన దగ్గర ఆధారాలు అయితే ఉన్నాయి. అంతకు ముందు అంటే 18వ శతాబ్దం కంటే ముందు నుంచి కూడా ఉంది. మన దగ్గర ఆధారాలు మాత్రం 18వ శతాబ్దం వరకే ఉన్నాయి, అంతకు ముందు లేవు అనమాట. 18వ శతాబ్దం నుంచి ఈ టెంపుల్ అనేది ప్రతీదిలో ఉంది. ఈ అమ్మవారు ఇక్కడనే పూజలు అందుకుంటున్నారు. ఓకే, అంతకు ముందే ఎప్పుడో ఇక్కడ ఇలా నవాబులు మన దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించే క్రమంలో ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మవారు వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళందరినీ, మన వాళ్ళందరినీ కాపాడడం జరిగిందనమాట. ఇది ఇక్కడ స్థల పురాణం. ఈ పుష్ప పూజ అనేది సపరేట్ అనమాట. తర్వాత ఇవన్నీ పుష్ప పూజ ఇవన్నీ ఆచరణలోకి వచ్చాయి. ఇక్కడ చాలామంది వాళ్ళ కోరికలు తీరి వచ్చి అమ్మవారికి పొట్టేలను కానీ, మేకపోతులు కానీ, కోళ్ళను కానీ కోస్తూ ఉంటారు. ఇక్కడ వీక్తో పని లేదనమాట. Every week and every day కంటిన్యూస్గా జనాలు వస్తూ ఉంటారు. ఇది ఒక ప్రాసెస్ లాగా జరుగుతూనే ఉంటుంది అనమాట. కంటిన్యూగా జరుగుతుంటుంది. చాలా పవిత్రమైనది అనమాట. ఇక్కడ మనకు కనిపించే బండ, ఆ చెట్లు నరికే క్రమంలో అమ్మవారు ఆ బండని కూడా నరికారు. అందుకే అది రెండు ముక్కలుగా అలా అయిందనమాట. అందుకే ఈ వీడియో మీకు చూపించాలని చెప్పేసి ఇది పెట్టాను అనమాట. ఈ బండను అమ్మవారే సాక్షాత్తుగా ఆమె కత్తితో నరికారు. నరికిన వల్ల ఒక్క వేటికి రెండు ముక్కలుగా అలా అయిపోయింది. అందుకనే ఆ గుర్తుగా అమ్మవారిని అక్కడ కట్టారనమాట. ఇక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్తే మనకు అక్కడ రణభేరి గంగమ్మ అని ఒక టెంపుల్ ఉంది. రణభేరి గంగమ్మ టెంపుల్ ఎదురుగా మనం చూస్తున్న టెంపుల్ అనమాట. రణభేరి గంగమ్మ టెంపుల్ అంటారు దీన్ని. రణభేరి గంగమ్మ టెంపుల్ అని ఎందుకంటారంటే అప్పట్లో యుద్ధం జరిగింది ఈ ప్లేస్లోనే అనమాట. ఈ గుడి దగ్గరే యుద్ధం చేసి ఆమె అందరినీ చంపేసింది. సో అక్కడ యుద్ధం జరిగింది కాబట్టి ఆమె అక్కడ ఉగ్ర రూపంతో ఉంటుంది. ఆ ఉగ్ర రూపంతోనే అక్కడ అమ్మవారిని శాస్త్రాదిగా ప్రతిష్ఠించారనమాట. సో అందుకని ఆ కింద ఉండే గుడిని అమ్మవారి ఉగ్ర రూపంతో ఉంది కాబట్టి రణభేరి గంగమ్మ అని పెట్టడం జరిగింది. తర్వాత ఈ కొండ మీద నుంచి మనం చూసినంత దూరం ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చాలా చల్లగా గాలి వస్తుంటాయి. ప్రకృతి చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇటు చూసిన గ్రీనరీ మొత్తం అంతా చెట్లు కనిపిస్తుంటాయి. చాలా అందంగా ఉంటుందన్నమాట. ఆ కొండ మీద నుంచి చూస్తే చెట్టు చూసిన చాలా బాగుంటుంది.
సో మేము ఇక్కడ ఇలా పూజలన్నీ కంప్లీట్ చేసుకున్నాము. దేవుడి దగ్గరికి వెళ్ళి అన్ని పూజలు కంప్లీట్ చేసుకుని వస్తూ వస్తూ కొండ మీద నుంచి ఈ వీడియో తీసి మీ అందరికీ చూపించడం అయితే జరిగింది. అంటే కొండ మీద నుంచి చూస్తే ఎలా కనిపిస్తుంది, చుట్టూ అడవులు కాబట్టి మొత్తం గ్రీనరీగా ఉంది. మేము పక్కనే రిసార్ట్స్ లాగా ఒక కొన్ని రూమ్స్ అయితే కట్టున్నారు. అక్కడికి వెళ్ళి మనం డబ్బులు ఇచ్చామంటే వాళ్ళే మనకు లంచ్ అన్ని ప్రిపేర్ చేస్తారు. సో వాళ్ళు మాకు లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఈ టైంలో మేము టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పక్కన గార్డెన్లో ఇలా ఉయ్యాల ఇవన్నీ ఉంటే మేము ఫ్యామిలీ అంతా వెళ్ళి అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. టైం స్పెండ్ చేసి ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం మన వీడియో. మీకు ఎవరికైనా సరే ఇంకేమైనా కొత్త కంటెంట్ కావాలంటే కామెంట్లో పింగ్ చేయండి, నేను ఆ కంటెంట్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, thank you friends. నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి friends. Thank you, thank you everyone.